అన్నా చెప్పండి, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పరకామణి కేసు చాలా చిన్న కేసు, 70,000 కదా, $9 కదా, ఏముంది ఆఫ్టర్ ఆల్ నేను చేసిన దాంట్లో ఇది ఎంత అన్నట్టుగా ఆయన అపహాస్యం చేసే విధానాన్ని, తిరుపతి తిరుమల వ్యవస్థను అపహాస్యం చేసే విధానాన్ని మీరు ఎలా చూస్తారు?
ముందుగా మీడియా మిత్రులందరూ నమస్కారం. ఇప్పుడు దైవభక్తి ఉన్నవారికి, దైవం మీద అవగాహన ఉన్నవారికి, రూపాయి కష్టపడి సంపాదించే వారికి రూపాయి విలువ తెలుస్తుంది, దేవుడి విలువ కూడా తెలుస్తుంది. ఆయన లక్షల కోట్ల అక్రమంగా కాజేసిన వాడికి ఈ విషయం పరకామణి విషయం చిన్న విషయం గాను, ఈ కేసు చిన్న కేసుగా కనపడుతుంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రత్యేక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. ఆ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో వీళ్ళు గతంలో ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేశారో అవన్నీ కూడా ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. వాళ్ళు వారు సమర్థించుకోవటానికి, వాళ్ళు చేసిన తప్పులు సమర్థించుకోవటానికి ప్రజల దగ్గర మొహం అలా చూపించలేక ఈ రూపేణా పత్రికల ద్వారా, మీడియా ద్వారా వచ్చి జరిగింది జరగనట్టుగా, జరిగేది జరగనట్టుగా వాళ్ళు చిత్రీకరించి అబద్ధ మాటలతో పవిత్ర పుణ్యక్షేత్రం మీద బురదజల్లే కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు. అసలు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎన్నో లక్షల మంది రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి వచ్చి దాన్ని దర్శనం చేసుకుని వెళ్తా అక్కడ ఎంతోమంది భక్తితో వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు దేవుడికి కానుకలు హుండీలు వేస్తారు. అలాంటి హుండీలు వేసిన కానుకల్ని ఈ గజ దొంగలు ముఠ ఈ వైసీపీ నాయకులు దొంగిలించి మళ్ళీ అది చిన్న విషయమా? ఏం చిన్న విషయం? కోట్ల రూపాయలు చిన్న విషయమా? ఈయన లక్షల కోట్ల రూపాయలు దెబ్బేశాడుగా. ఆయనకి ఈ డబ్బులన్నీ, ఈ రూపాయి ప్రతి స్వామివారి భక్తుడి ప్రతి ఒక్కరికి రూపాయి అంటే, స్వామివారి రూపాయి అంటే ఎంతో వాల్యూ. ఆయనకి చిన్న విషయం కావచ్చు, సామాన్య భక్తుడికి స్వామివారి డబ్బులు రూపాయి కూడా వృధా కాకూడదు. ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి వచ్చి స్వామివారికి ముడుపులుగా సమర్పిస్తారు. అవి రూపాయి అయినా కూడా లక్షల కోట్ల రూపాయలు సమానం స్వామివారి సొమ్ము. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది.
కానీ ఇక్కడ ఆయన నమ్మే దేవుడు ఓ పక్కన వేరే అయినా సరే మిగతా వాళ్ళని కూడా సమానంగా చూస్తానే దైవ ప్రమాణంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు, చౌకబారి వ్యాఖ్యలు చేయడం ఎలా? పక్క అయితే మత సంస్థలు ఉన్నా ఏదైనా ఉన్నా సరే అందరినీ సమానంగా చూస్తానని ప్రమాణం చేసిన వ్యక్తి ఇలా వ్యాఖ్యలు చేసి అపఖ్యాతి మూట కట్టుకున్నా అని తెలిసినా కూడా ఇలా వ్యాఖ్యలు చేయటాన్ని మీరు ఎలా చూస్తారు? ఆయన ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేసే విధంగా మీరు ఏమన్నా చేస్తారా?
ఖచ్చితంగా అతన్ని రాజ్యాంగ పరంగా ఉన్న ఎమ్మెల్యే హోదాలో ఉన్న ఇన్ని తప్పుడు మాటలు, తప్పుడు పనులు చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి. అతను ప్రామిస్ చేసిన విధంగా ప్రజలకు ప్రజల్లో ఉండి ప్రజలకు అనుగుణంగా ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలకు ప్రజాభిమానం వ్యతిరేకంగా ఏ పని చెయ్యను అని చెప్పి ప్రమాణం చేసి ఈ రోజున ఆ ప్రమాణాలన్నీ తొంగలో తొక్కి ఆయన ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు మెజార్టీ పీపుల్ అనుగుణంగా పాలసీలు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు 10 మంది దైవభక్తులు ప్రయాణం చేస్తున్నారు. నువ్వు ఒక క్రిస్టియన్ సోదరుడు ఉన్నారు, ఒక బస్సులో ఉన్నారు, వాళ్ళంతా ప్రార్థించుకుంటూ వెళ్తున్నారు. నువ్వు చెయ్యొద్దు అనడానికి మీరెవరు? అది తప్పు. ఆయన వాళ్ళ భక్తిగా వాళ్ళు అందరూ కలిసి వెళ్తున్నారు, లేకపోతే కీర్తన చేసుకుంటున్నారు. ఈయన ప్రవర్తన కూడా అలాగే ఉంది. ఇతను కూడా ఇతను చేయకపోగా చేసే వాళ్ళని కూడా చెడగొట్టి అందరిని కూడా భక్తి మీద ఉన్న ఆలోచనలు ఇవన్నీ కూడా చెడగొట్టాలి, వీళ్ళందరినీ కన్వర్ట్ చేయాలన్న ఒక దుర్మార్గపు ఆలోచనతోనే ఈ ప్రవర్తన చేస్తున్నారు తప్ప ఇంకోటి అయితే కాదు.
అంటే ఏదైనా ఇప్పుడు తిరుపతి కానీ ఎక్కడైనా రాని భక్తుల యొక్క సేవ కోసం ఉపయోగించే డబ్బులు, అది దొంగతనం అనేది చిన్న విషయం కాదు. ఆ దొంగతనం అనేది చిన్న పెద్ద విషయం, మనోభావాలతో కూడిన విషయం కాబట్టి ఆ డబ్బులు ఎంతమంది మనోభావాలు దెబ్బతీసి ఉంటాయి అంటారు? అంత కాజేశారని చెప్పి అంటున్నారు. దాని లెక్కపత్రం కూడా ఇంక రాకముందే ఇప్పుడు 70,000 అని అనుకుంటున్నాం మనం, దానికన్నా ఎక్కువ ఉంటాను భయపడే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బాబాయ్ ఉన్నా ఎవరైతే ఉన్నా వాళ్ళని కాపాడటం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనుకోవచ్చు.
దీని వెనకాల గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు. అవన్నీ బయటకు వస్తాయని వీళ్ళన్నీ కూడా ఇప్పుడు ఏమి లేదు, ఎంత చిన్న విషయం చిన్న విషయం అంటున్నారు. అవన్నీ చాలా ఉంది. దాని వెనకాల ఈ పరకామణి కేసే కావచ్చు, కల్తీ నెయ్యే కావచ్చు, ఇంకా అక్కడ పాలక వర్గంలో గతంలో జరిగిన తప్పులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా వస్తాయి. వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం అయిపోద్ది. తర్వాత ఇక్కడ పుట్టగొడుగు ఉండవు మనకి అని ఆలోచనతోనే ఈ అంత విషయం చిన్న విషయం అదేమి లేదు కావాలని చెప్పి ఈ ప్రభుత్వం మా మీద ఇచ్చేస్తుందని చెప్పి తప్పుడు వార్తలు తప్పుడు ప్రకటనలు ఇచ్చి క్రియేట్ చేస్తున్నాడు తప్ప దీనిలో ప్రజలందరూ కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో వెళ్ళి వెంకటేశ్వర స్వామి అమౌంట్ ఇలా దొంగతనం జరిగింది, ఈ దొంగలు దోసేసుకుంటున్నారనేగా అందరూ కూడా తిరగబడి ఇలా చేసింది. ప్రతి ఒక్కరు కూడా చి అంటున్నారు కానీ ఒకళ్ళు మంచి అంటున్నారా? దేవుడితో కూడా వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు. దేవుడు డబ్బులు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కూలి చేసుకునేవాడు, నాలుగు చేసుకునేవాడు ప్రతి రూపాయి దాచుకుని దేవుడికి వెళ్ళి నేను నా వంతుగా నేను ఇంత ఇస్తాను, నేను ఇంత ఉండిలేస్తున్నాను, నా దగ్గర ఉన్న ఇట్లా నా కోరికలు నెరవేరి అని వాళ్ళు భక్తి భావంతో వేసే డబ్బులు వీళ్ళు అనేకరాంతం చేయటం దుర్మార్గం చర్య. ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు.
అదేవిధంగా రైతుల సమస్య మీద నేనే పోరాడుతున్నాను, నేనే చేస్తున్నాను, ఈ గవర్నమెంట్ వచ్చిన రైతుల సమస్యలు ఏ ఒక్క రైతుని కూడా పట్టించుకోవట్లేదు, ధాన్యానికి సంబంధించిన విషయాలు దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తున్నారు తప్పితే ధాన్యం కొనుగోలు చేయట్లేదు అని చెప్పి అంటున్నాడు. ఆర్బీకేల ద్వారా నేను కొన్నంత ఈ గవర్నమెంట్ కొనలేదు, మోసం చేసాడు, దీని మీద 420 కేసులు పెట్టాలనే విధంగా మాట్లాడుతున్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
తప్పుడు మనుషులకి తప్పుడు మాటలు తప్ప ఏమొస్తాయండి? ఆయన 420, ఆయన కొన్ని కొన్ని కేసుల్లో ఉన్న ముద్దాయి, బెయిల్ మీద తిరుగుతున్న ముద్దాయి అతనికి అలాంటి ఆలోచనలు కాక 420 ఆలోచనలు, 420 పనులు కాక వాళ్ళ నాయకులకి నాళ్ళకి వచ్చేది. ఇక మంచి చేసేవాళ్ళకి మంచి చేసారని చెప్పుకోలేడు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, ఫీల్డ్లోకి వెళ్ళాలి. ఈయనలా పరదాలు కట్టుకుని వెళ్తా నాయకులైనా ప్రజాప్రతినిధులైనా అధికారులైనా స్వచ్ఛందంగా వెళ్తున్నారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికే వెళ్తున్నారు. ఇవాళ ఉంది కళ్ళం దగ్గరికి వెళ్ళి కొంటున్నారు వడ్లు. నువ్వు ఉన్నాయి ట్రాక్టర్ తీసుకెళ్ళు, లేదా లారీ తీసుకెళ్ళు, డైరెక్ట్గా మిల్లి తోడు ఎన్ని టన్నులు 24 గంటల్లో నీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అది పాలసీ, అది ప్రజల మీద ఉన్న విశ్వాసం, చెప్పిన పని చేస్తున్నారు. అది కానీ గతంలో లాగా గత ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, లక్ష కోట్లలో కూడా మిల్లర్స్ ఈ రోజు కూడా చెల్లించాల. గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు వాళ్ళ నాయకులు వాళ్ళు వాడుకుని వాళ్ళ సిస్టంలోకి వెళ్తే వాళ్ళ పేర్లు చూపిస్తారు ఎంతోమంది. వాళ్ళు చేసిన తప్పు ఈ గవర్నమెంట్లో చేయట్లేదు. ప్రతి ఒక్క రైతుకి కూడా 24 అవర్స్ లేదా 48 అవర్స్ లేదా వెంటనే పడే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఆ విధంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేస్తుంది. అంతేగాని ఈ తప్పుడు మనుషులు మాట్లాడే మాటలు ఎవరు పట్టించుకోరు. రైతు మొన్న వర్షం వస్తుందని చెప్పి రైతులు శాలల్లో ధాన్యం తడిసిపోద్దని పట్టాల పంపిణీ చేశారు. వెళ్ళి శైలుగా దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ యంత్రాంగమే తీసుకెళ్ళి ఇచ్చింది. రైతులు కొన్ని శాలల్లో ఉండి రాలేకపోతే వీళ్ళే తీసుకెళ్ళి ఇచ్చారు ఫోన్ చేస్తే యంత్రాంగం. అది ప్రజాప్రభుత్వం, చంద్రబాబు గారిది విజన్ అది.
మరి అదేవిధంగా మెడికల్ కాలేజీ వ్యవహారంలో ఏదైతే వీళ్ళు ప్రైవేట్ పరం చేస్తున్నారు, పీపీ విధానం కూడా తప్పు. మా వాళ్ళు కోటి సంతకాల సేకరణ చేశారు, మేము గవర్నర్కి ఇస్తాం, దాంతోపాటుగా కోర్టులో కూడా కేసు వేస్తాం, ఆ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదు అంటున్నాడు. ఇంకో పక్కన నేను చేసినప్పుడు కాలేజీలు కట్టాను, ఆ కాలేజీలో సీట్లు రాకుండా ఈ గవర్నమెంట్ అడ్డుపడుతుంది అంటున్నాడు. ఈ ద్వంద్వ ప్రమాణాన్ని ఎలా చూస్తారు? విద్యార్థుల భవిష్యత్తుతో కూడా ఆడుకుంటున్నాడు, ఈయన ఎలా చూడొచ్చు అంటారు?
ఈయన అందరూ అసహించి, ప్రజలు అందరూ కూడా విద్యార్థులు ఏంటి అందరూ కూడా అసహించుకునే పనులే చేస్తున్నాడు. విద్య ఇప్పుడు అది పీపీపీ పద్ధతి. ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేట్
పార్ట్నర్షిప్.
పార్ట్నర్షిప్ మీద కాలేజీలు త్వరగా పూర్తి చేస్తే ఎవరికి ఉపయోగం వస్తుందండి? విద్యార్థులు చదువుకుంటారు. పేద విద్యార్థులందరూ కూడా డాక్టర్లుగా ఎంతో పేదవారికి ఉపయోగపడుతుందని దృక్పథంతో చంద్రబాబు గారు ప్రైవేటు ప్రభుత్వ పార్ట్నర్షిప్ మీద విద్యా కళాశాలలు పూర్తి చేసి త్వరతరిగిన ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని సంకల్పంతో చేస్తున్నారు. వీళ్ళు ఏం చేయాలి? వాళ్ళ హయాంలో పూర్తయితే వాళ్ళకి మైలేజ్ వచ్చేస్తుంది, ఆ గవర్నమెంట్ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు చేయలేని పని వాళ్ళు చేస్తున్నారన్న దురుద్దేశం తప్ప ఇంకోటి అయితే కాదు.
గతంలో మనం చూసాం, ఆయన హెలికాప్టర్లో వెళ్ళాడు, పప్పు బెల్లాలు లెక్క కొంతమందికి దాన ధర్మాలు చేసినట్టు చేశాడు, భూములు దాన ధర్మాలు చేశాడు. ఇంకో పక్కన ఆయన ఇంటి ఖర్చుల కింద కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు చేశాడు. ఇప్పుడు ఈ రాష్ట్ర గవర్నమెంట్ రాగానే 2.5 వేల కోట్లు, 2.5 లక్షల కోట్లు అప్పు తెచ్చారు. అప్పు తెచ్చి పప్పు బెల్లాలు లెక్క ఇచ్చేస్తున్నాడు. ఇంకో పక్క వాళ్ళ అన్యాయులకి కట్టబెడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు ఏది నిజం అంటారు దాంట్లో?
ప్రజలు కూడా గమనిస్తున్నారండి, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూలో, మీటింగ్లో ఈ నాలుగు గోడలు పెట్టి కూర్చుని అధికారులందరినీ అక్కడ తెప్పించుకుని అక్కడ కూర్చుని పిజ్జాలు, బర్గర్లు ఇవి పెట్టుకుని వందల కోట్ల ప్రజాధనాన్ని ఆయన ఆర్జించాడు అక్రమంగా. ఇవాళ ఉన్న మంత్రులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ముఖ్యమంత్రులు అవ్వచ్చు, నారా లోకేష్ గారు అయినా సరే పర్యటనలు చేసిన ఏదన్నా ప్రభుత్వం కోసం, ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఉంది, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖుల్ని కలిసి అక్కడి నుంచి వాళ్ళ వ్యాపారస్తులను తీసుకొచ్చి మన రాష్ట్రంలో వ్యాపారాలు విస్తరించాలి, ఇక్కడ కంపెనీలు పెట్టాలన్న దృక్పథంతో తిరుగుతున్నారు. అయినా కూడా నారా లోకేష్ బాబు గారిని ఏదైతే చూపిస్తే జగన్మోహన్ రెడ్డి తరం చాలదు. ఆయన సొంత డబ్బులు పెట్టుకునే ప్రయాణం చేస్తున్నాడు. మొన్న కూడా లెక్కలు చూపించారు. ఇలాంటి పెయిడ్ వైసీపీ నాయకులకు దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన కూడా ఉంది.
అదేవిధంగా పేర్ని నాని అంటున్నాడు, లాండ్ ఆర్డర్ లేదు ఈ రాష్ట్రంలో, మాకు లాండ్ ఆర్డర్ ఇస్తే మేము చూస్తాం, మాకే లాండ్ ఆర్డర్ ఎవరిని చెప్పి అని అడుగుతున్నాడు కదా, దాన్ని ఎలా వస్తారు?
గత ప్రభుత్వంలో చదువుకునే పిల్లలందరినీ సంగనాకి ఇచ్చేశారు. గంజాయి, మారక ద్రవ్యాలకు బానిసలు చేసి ఈ రోజున మన రాష్ట్రంలో అవన్నీ కూడా అరికట్టుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వంలో అరాచకాలు, ఆడపిల్లల మీద అత్యాచారాలు, అస్సలు చిన్న పిల్లవాడు అండి, 10వ తరగతి చదువుకున్న చిన్న పిల్లవాడు అమర్నాథ్ గౌడ్ అని బాపట్ల జిల్లాలో వాళ్ళ అక్కాయిని వేధిస్తున్నారని ఇల్లు మీరు చేసే పద్ధతి ఇది కాదని చెప్పి హెచ్చరించినందుకు ఆ కుర్రవాడిని నిర్దాక్షిణ్యంగా కాళ్ళు చేతులు కట్టేసి ఆ పిల్లవాడు బుక్సే నోట్లో కుక్కి ఒక పట్టాలో చుట్టి పెట్రోల్ పోసి బతికుండంగానే చంపేశారు తగలబెట్టి. దానికి ప్రభుత్వం ఎవరైనా వచ్చి పలకరించారా? ఆ దానికోసమా మీకు అప్పు చెప్పాల్సింది? అలా చేయటానికా మీరు
మరి ఆ నాయకుడు రప్పరప్ప నరుకుతా అంటున్నాడు, రేపు నేనే అధికారంలోకి వస్తాను 29లో రప్పరప్ప నరకండి అంటున్నాడు. మరి ఇలాంటి చేసే వ్యాఖ్యలు చేసే నాయకులు రాష్ట్రంలో ఉంచాలా, తరిమి పంపాలంటారా?
చీపురు కర్రలు పట్టుకుని మన రాష్ట్రంలో కదా, మన దేశంలో లేకుండా తరలిపోయేటట్టు కొట్టాలి. లేకపోతే స్కూళ్ళు కాలేజీలు కూడా ఇక విద్యాబోధలు అవసరంలా. వాళ్ళు ప్రైవేట్గా ఇట్లా నరకండి, ఇట్లా బ్లేడ్ ఇట్లా చేయండి అని చెప్పి స్కూల్స్ పెట్టి వాళ్ళు అట్లా అరాచకాలు చేస్తారు. వాళ్ళు గనక అధికారంలోకి వస్తే సామాన్యుడు ఎవడో తిండి తినలేడు, బట్టా కట్టలేడు, ప్రశాంతంగా నిద్రపోలేడు. ఇక అప్పుడు మన రాష్ట్రం అధోగతి పాలైపోతుంది.
అదేవిధంగా సేవాంధ్ర అని చెప్పి నేను సేవాంధ్ర అంటున్నాను, ఈ రాష్ట్రం ప్రజల పక్షాన ఏం చేయట్లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సేవ్ చేయాలి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తుంది ఈ గవర్నమెంట్, అప్పుల పాలు చేస్తుంది, ఇంకో పక్క రైతు సంక్షేమ పథకాలు ఏం చేయట్లేదు, ఎవరిని బతకనివ్వకుండా చేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నాడు. నిజంగానే ఆంధ్రప్రదేశ్ సేవ్ చేయాల్సిన పరిస్థితిలో ఉందంటారా?
ఏమండి, రెడ్ బుక్ రాజ్యాంగం ఇదైతే జగన్మోహన్ రెడ్డి అసలు అదే జగన్మోహన్ రెడ్డి లాగా కక్ష సాధింపు చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇంట్లో ఉండేవాడా, కొడాలి నాని ఇంట్లో ఉండేవాడా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఇంట్లో ఉండేవాడా, ఇట్లా మాట్లాడేవాడు ఒక నాయకుడు అని వాళ్ళు రోడ్ల మీద తిరగనిచ్చారా? గత ప్రభుత్వంలో మమ్మల్ని తిరగనీలా. అసలు 10 మంది ఏదన్నా కుల సంఘాలు కానీ మామూలుగా కానీ మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారనే స్వతంత్రం లేదు, వాక్ స్వాతంత్రం కూడా లేదు. ఏదైనా మాట్లాడితే ఈ అక్రమ కేసులు. ఇవాళ ప్రజలందరూ కూడా ఏ భావస్వేచ్ఛకి ఎవరు అడ్డుపడతారు. ఇవాళ ప్రతిపక్షం వారు కూడా మీరు వాళ్ళు నిరసనలు తెలిపినా ఎవరు కూడా వాళ్ళ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి సహకరిస్తున్నారు తప్ప ఎవరు కూడా ఇచ్చేయట్లా. ఇవన్నీ ఆ అపోహలో సృష్టిస్తున్నారు తప్ప ఇంకోటి లేదు. వీళ్ళు కోర్టు సంతకాలు వేసుకుని తిరుగుతున్నారు. ఎవడు రే బాబు పోరా బాబు, ఏంది నువ్వు ఏందో తప్పుడు మాటలు తీసుకొచ్చి మమ్మల్ని కోర్టు సంతకాలు అని చెప్పి మమ్మల్ని మాత సంతకం పెడుతున్నా మేము పెట్టం పో అని చెప్పి మొహం మీద తలిపేస్తున్నారు వాళ్ళకి. అలా చేస్తుంటే విద్యార్థుల దగ్గరికి వెళ్ళి అయ్యే స్కూల్ బస్సులో పిల్లల దగ్గరికి, కాలేజీ బస్సులో పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దేని గురించి సంతకం పెట్టించుకున్నాం చెప్పుకోకుండా అయ్యో సంతకం పెట్టని చెప్పి సంతకాలు పెట్టించుకుని ఇక్కడ మన రాష్ట్రంలో పెడతలేదని పక్క రాష్ట్రానికి వెళ్ళి పెట్టించుకునే పరిస్థితుల్లో అంత దరిద్రమైన దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఎటువంటి స్థానము ఉండదు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఈ రాష్ట్రంలో పునాదులు పెట్టుకోవటం అనేది, అసలు మళ్ళీ కోలుకోవటం అనేది జరగని పని.
అదేవిధంగా పేర్ని నాని ఇంకో మాట కూడా అంటున్నాడు, ఎవరైతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వాళ్ళు ప్రయాణం చేస్తున్న ఖర్చుల వల్ల వాళ్ళు బినామీలు పెడుతున్న టికెట్లు, అందుకే ఈ లెక్కల్లో చూపించడం ఆయన ఎవరిదైతే మన లోకేష్ గారు ఆయన సొంత అకౌంట్ మాకు చూపిస్తే కానీ మేము నమ్మము అనే వ్యాఖ్యలు చేయడానికి మీరు అన్నారు.
ప్రభుత్వ ఖజానా వాడుకోకుండా, ప్రభుత్వానికి మీద భారం పడుకోకుండా, ప్రజల మీద భారం పడుకోకుండా ఆయన సొంత డబ్బులు తీయలే కూడా ఇలా కడుపు మంటాయి. ఇదంతా కూడా దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు తప్ప ఇంకోటైతే కాదు. వీళ్ళేమో విలాసవంతమైన విమానాలు, ప్రత్యేక ఫ్లైట్లలో తిరగవచ్చు, పిజ్జాల బర్గర్లు ఇవన్నీ పెట్టుకుని మేయొచ్చు. కానీ ఈయన సొంత ఖర్చులు పెట్టుకుని సొంతంగా ప్రయాణం చేసినా కూడా వీళ్ళకి కడుపు మంట, కడుపుగా ఉంది. ఎంత దుర్మార్గమైన ఆలోచనలు అండి చూస్తున్నారుగా. రూపాయి ప్రభుత్వ ఖజానా నుంచి రూపాయి ఖర్చు అవ్వకుండా ఆయన సొంత రూపాయి పెట్టి ఖర్చు చేసి ఇతర దేశాలు తిరిగి మన రాష్ట్రం కోసం, మన రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తుంటే ఇది స్వాగతించాల్సింది పోయి ఇది కూడా రాజకీయం చేయాలనుకుంటే అసలు వాళ్ళ బుద్ధి, వాళ్ళ ఆలోచనలు ఎంత దుర్మార్గం ఉన్నాయో ప్రజలు గమనిస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఇవన్నీ ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా దయ ఉంచి ప్రజలు కూడా ఎన్ని వాస్తవాలు గ్రహించండి. వాళ్ళు చేసే దుర్మార్గ ప్రచారాన్ని తిప్పికొట్టాలని కోరుతున్నాం.